Welcome to Yuvasena. So ఈరోజు మనం వచ్చేసి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి తాండూరు నియోజకవర్గ పరిధిలో ఉన్నామండి. ఈ యొక్క తాండూరు నియోజకవర్గ పరిధికి సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు అండ్ ఆల్సో ఉద్యమకారులు కూడా గతంలో బీఆర్ఎస్ పార్టీకి తన వంతు పాత్ర పోషించి బీఆర్ఎస్ పార్టీ విజయంలో కీలక పాత్ర పోషించినటువంటి, నమస్కారం అన్న.
నమస్తే. ఆకుల శివకుమార్, చెన్నారం గ్రామం, యాలాల్ మండలం, ప్రస్తుతం వికారాబాద్ జిల్లా, ఎక్స్ సర్పంచ్గా పనిచేసిన, యాలాల్ మండల సర్పంచ్ల సంఘం ప్రెసిడెంట్గా పనిచేసిన, జిల్లా పరిశ్రమల శాఖ సెలక్షన్ కమిటీ మెంబర్గా ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పనిచేయడం జరిగింది.
అన్న ఒక్కటి అంటే
ఎన్ఆర్ఈజిఎస్ స్టేట్ కౌన్సిల్ మెంబర్గా కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం జరిగింది.
తెలంగాణ ఉద్యమం తెలంగాణ వచ్చే వరకు ఉద్యమంలో ఉన్నారు, ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. ఆఫ్టర్ తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో ఏర్పడడం అప్పటి నుంచి ఫుల్ పేజీలు ఉన్నారు.
Full pleasure
so అంటే దాదాపు పది సంవత్సరాల పాటు అధికారంలో అధికారంలో ఉన్నారు టీఆర్ఎస్ పార్టీ.
ఉంది.
సో మీరు కూడా దాదాపు సర్పంచ్గా మీ యొక్క మీకు చేసినటువంటి సేవలు మీరు మీ యొక్క గ్రామ పంచాయతీ చేస్తారు అండ్ ఆల్సో మీ మండలాన్ని కూడా చేస్తారు. ఓకే, బాగుంది. అంటే నాకు ఇక్కడ చిన్న విషయం ఏంటంటే, ఒకనొక టైంలో ఉద్యమంలో ఉన్నటువంటి ఒక బీఆర్ఎస్ పార్టీ ఈరోజు రాజకీయాల్లోకి వచ్చేసరికి చాలా అంటే చాలా వేరియేషన్ చూపించేసింది, చాలా అంటే పూర్తి భిన్నంగా మారిపోయింది. సో ఎందుకంటే ఎలాంటి పరిస్థితులు కారణమైందంటే మీకు తెలిసి?
ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు కానీ, కేసీఆర్ గారు పార్టీ ప్రెసిడెంట్ కూడా, గౌరవ ప్రెసిడెంట్ కూడా ఆయననే కాబట్టి ముఖ్యమంత్రి గారే స్టేట్మెంట్ ఇచ్చారు. సపరేట్గా ఇంకొక వ్యక్తి స్టేట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ముఖ్యమంత్రి గారు ఆ రోజు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏం చెప్పారంటే, ఉద్యమ పార్టీ వేరు, రాజకీయ పార్టీ వేరు. ఈరోజు ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం పనిచేస్తున్నప్పుడు ఒక రాజకీయ పార్టీగా టీఆర్ఎస్ పార్టీ అవతరణ చెందిన తర్వాత రాజకీయ పార్టీగానే కొన్ని కొన్ని కార్యక్రమాలు, కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ముఖ్యమంత్రి గారే చెప్పడం జరిగింది. సో ఎంతో కొంత ఇప్పుడు గతంలో
అంటే దీని దీనివల్ల అన్న దీనివల్ల నిజమైన నిజంగా ఉద్యమం చేసినటువంటి కొంతమంది విద్యార్థి సంఘ నాయకులకు కానీ లేదా ప్రముఖమైన వ్యక్తులకు కానీ అన్యాయం జరిగిందంటారా లేదంటారా?
హండ్రెడ్ పర్సెంట్ జరిగింది, హండ్రెడ్ పర్సెంట్ జరిగింది. కాకపోతే ఒకటి మనం కూడా ఆలోచన చేయాలి సోదరా, మనకున్నటువంటి ఆపర్చునిటీస్ ఏమున్నాయి రాజకీయంగా. అన్యాయం జరిగింది అనుకుంటే పోస్టులే అనుకుంటున్నాం, ఎమ్మెల్యేనో ఎమ్మెల్సో లేదా నామినేటెడ్ పోస్టులో ఎట్సెట్రా ఎట్సెట్రా అనేదే నా ఆలోచన. నేను కూడా ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ళు పనిచేసిన, నాకు ఏదన్నా ఒకటి రాష్ట్ర స్థాయిలో జిల్లా స్థాయిలో కార్యక్రమాలు ఇవ్వాలి, ఓ పోస్ట్ ఇవ్వాలనేదే మేజర్గా ఉన్నటువంటి ఆలోచన. సో రాజకీయంగా ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి పోస్టులు ఎన్ని, కొన్ని లక్షలాది మంది ఉద్యమం చేస్తే కానీ తెలంగాణ వచ్చింది కాదు.
అంటే
దాని కీలక పాత్ర టీఆర్ఎస్ ప్రభుత్వం పోషించినప్పటికీ, తండ్రి పాత్ర టీఆర్ఎస్ పార్టీ పోషించినప్పటికీ, సకల జనుల సమ్మె కానీ, వంట వార్పు ప్రోగ్రాం కానీ, కులాలకు మతాలకు అతీతంగా, ఇన్ the same time ప్రతి ఒక్క ఎంప్లాయీలు కూడా అన్ని అన్ని రకాల ఎంప్లాయీలు కూడా ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ఆ రోజు చేసినటువంటి కార్యక్రమం ఏదైతుందో దాని ద్వారా మరి అందరికీ న్యాయం చేయాలి అనుకున్నప్పుడు కొంతవరకు ఇబ్బంది కలిగే మాట వాస్తవం.
సో ఆ పరిధిలో ఏమన్నా కొంచెం జరిగిండొచ్చు, మన స్థాయిలో మనం రాష్ట్ర స్థాయిలో చెప్పలేకపోయి ఉండొచ్చు, కానీ ఎంతనో కొంత మనకు అవగాహన ఉన్నది కాబట్టి మన నేను ఆ ఉద్దేశం అట్లా జరిగిండొచ్చు అని అనుకుంటున్నాను.
సో సరేనా, ఓకే. అంటే తెలంగాణ అస్తిత్వం కోసం మనందరం పోరాడినాం, తెలంగాణ వచ్చేసింది. తెలంగాణ అనే తెలంగాణ అనే ఒక నినాదాన్ని మనం మన మన యొక్క అభివృద్ధి కోసం, మన యొక్క భావితరాల కోసం మనందరం కష్టపడ్డాం. సో అందరం ప్రశ్నించాం. తెలంగాణ వచ్చిన తర్వాత మీరు ఎలాంటి డెవలప్మెంట్, అంటే ఎలాంటి అభివృద్ధి పనులు అనేది తెలంగాణ వ్యాప్తంగా, అంటే ముందు రెండు వేల పద్నాలుగు ముందు ఏ విధంగా ఉండే తెలంగాణ, రెండు వేల పద్నాలుగు తర్వాత ఎలా రూపాంతరం చెందిందంటే మీరు ఇచ్చే సమాధానం ఏంటన్నా?
రెండు వేల పద్నాలుగు తర్వాత మనం అందరం కూడా తెలంగాణ బిడ్డలకు అందరికీ తెలుసు, నేను చెప్పడం కూడా అవసరం లేదు. నేను కేసాబ్ చెప్ప చెప్పాలి కాబట్టి మాట నేను అంటున్నా. ఒకటి, వరదలు, ముంపులు, తుఫాన్లు ఏర్పడినప్పుడు అధికారిక ప్రకటనల ద్వారానే మాట్లాడతాను, సింపుల్గా రాజకీయంగా కాకుండా.
అవునవును.
ఆంధ్ర ప్రాంతంలో ఒక కొబ్బరి చెట్టు పడిపోతేనేమో మూడు వేలు, ఆరు వేలు, ఐదు వేలు ఇచ్చిన సందర్భాలు రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నమాట వాస్తవమా కాదా? అదే తెలంగాణ ప్రాంతాల కరువు కాటకాలు వస్తే కనీసం ఎకరానికి రెండు వేల రూపాయలని ఇచ్చిన చరిత్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నదా? ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరం గ్రహించుకోవాల్సిన అవసరం.
అబ్సల్యూట్లీ.
రైతాంగ ప్రకారం చూస్తే ఒక తాగునీరు పంచాయతీ ఉన్నది, మనకు సాగునీరు పంచాయతీ ఉన్నది, ఉద్యోగ నియామకాల పంచాయతీ ఉన్నది, ఉండేనా లేకుండేనా? సరే, ఈయన ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చిర్రు, మరి ఏమైంది, ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు, ఇచ్చిర్రా లేదా అన్నది అనే దాని మీద పాయింట్ వేరు. అది ఆ రోజున్న పరిస్థితుల్లో మన మీద ఉన్నటువంటి మన మన నిధులు నియామకాలు ఏవైతే మనకు చెందవలసిన మన పాపులేషన్కు సంబంధించి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి నాలుగు కోట్ల ప్రజలు, మూడున్నర కోట్ల ప్రజలు పాపులేషన్కు సంబంధించినటువంటి రాష్ట్ర బడ్జెట్లో కనీసం మనకు వాటా రాకుండా ఆ విధమైనటువంటి దుశ్చర్యలు మనం అందరం చూసినాం కదా. మరి తెలంగాణ వచ్చిన తర్వాత మరి కాళేశ్వరం తీసుకోండి, ప్రతి ఇంటికి మిషన్ భగీరథ పైప్ లైన్లు తీసుకో, మిషన్ భగీరథ వాటర్ సప్లై తీసుకోండి. మరి నల్గొండ ప్రాంతం ఫ్లోరైడ్ ప్రాంతం మనందరికీ తెలుసు. ఎవరన్నా ఎవరన్నా ఎవరు ఒప్పుకున్నా కాదన్నా ఎవరన్నా రాజకీయ విమర్శ చేసినా వాళ్ళ అంతరాత్మకు తెలుసు.
అవును, అది
నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితికి తేడా ఏమిటో అని రాజకీయ పార్టీలు ఆలోచన చేయాలి. రాజకీయ విమర్శ వేరు, అంతర్మదనం వేరు. నువ్వు చే గుణేమైనా చేసుకుంటే అది అయ్యిందా కాలేదా అని రాజకీయ విమర్శ ఎవరమన్నా చేస్తాం, అది కామన్. కాంగ్రెస్ చేస్తాడు, బీజేపీ చేస్తాడు, వాడు ఎవరో ఒకరం చేస్తాం. వాస్తవ పరిస్థితులు కొన్ని జరిగినాయి. హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ ప్రజలకు ఏవైతే కావాలో రైతులకు సంబంధించి రైతులకు సంబంధించి పద్నాలుగు పదిహేను పదహారు కాల పరిమితిలో ఈ రెండు మూడు సంవత్సరాలలో అన్ గత ప్రభుత్వాలు ఇచ్చినట్టు అన్ని రకాల యంత్రాలకు సంబంధించిన సబ్సిడీలు వచ్చినాయి.
ఆ తర్వాత మిషన్ ఇప్పుడు ఏమంటావు రైతు బంధు స్కీమ్ ఒకటి తీసుకున్నాడు కేసీఆర్ గారు, అది అద్భుతమైన స్కీమ్. అది ఎంప్లాయ్ ఉన్నాడా లేదా కాదా, ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో లేబర్ షార్టేజ్ చాలా జరుగుతూ ఉన్నది. ఇక్కడ లేబరు ప్లస్ ఇవన్నీ రైతు చాలా కుప్పకూలే పరిస్థితుల్లో ఐదు వేలు ఇచ్చిండా, నాలుగు వేలు ఇచ్చిండా, పదివేలు ఇచ్చిండా అనేది పక్కకెడితే ఆ డబ్బు అనేది రైతుకు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడ్డ మాట వాస్తవం, హెల్ప్ హెల్ప్ అయిన మాట వాస్తవం.
హెల్ప్ అయింది ఓకే.
మరి అలాంటి కార్యక్రమాలు తీసుకొని ఇన్ the same time మీరు ఒకటి అద్భుతమైన ఒక కార్యక్రమం తీసుకో ఒక కార్యక్రమం మీరు ఆలోచన చేస్తే రైతు బీమా అన్న, రైతు బీమా ఒక్క గుంట భూమి ఉన్నోనికి కూడా ఒక్క గుంట భూమి ఉన్నోనికి కూడా రైతు బీమా సౌకర్యం ఇచ్చింది ప్రభుత్వం. ఒక గుంట భూమి అంటే నూట ఇరవై ఒక్క గజం భూమి ఉంటే నీ పేరు మీద నీకు ఐదు లక్షల రూపాయల రైతు బీమా అనేది ప్రభుత్వం కల్పించిందా లేదా?
ఎస్.
అది ఎంత అద్భుతమైన పథక పథకం. ఈ పథకము బడుగు బలహీన వర్గాలు కింది స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులకు ఉపయోగపడుతున్నదా లేదా? ఇప్పుడు ఒక ఎల్ ఒక ఎల్ఐసి కట్టుకోవచ్చు, లేదా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు లక్ష ఉన్నాయి. నువ్వు ఒక లక్ష రూపాయలు ఇన్సూరెన్స్ స్టిల్ టుడే ఈరోజు చేయించుకోవాలనుకుంటే కనీసం ఎనిమిది నుంచి తొమ్మిది వేల రూపాయలు పేమెంట్ చేయవలసి వస్తున్నది. కరెక్టా లేదా?
అవును
ఒక ఐదు లక్షల రూపాయలు నాకు ఎట్లనన్నా చచ్చినా నేను దా నేను చచ్చిన రోజు నా ఫ్యామిలీకి ఒక ఐదు లక్షల రూపాయలు కావాలంటే నేను ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ ఏ కంపెనీలో ఇన్సూరెన్స్ తీసుకున్నా minimum thirty to thirty five thousand కట్టాలి.
అవును బయట ప్రైవేట్లో.
అది ఏజ్ ఏజ్ లిమిట్ పెరుగుతరంగా ఏజ్ లిమిట్ పెరుగుతరంగా దాని ఇంకా దాని స్టేజ్ పెరుగుతుంది, కట్టే అమౌంట్ పెరుగుతుంది.
అవును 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 అవును
మరి పద్దె అంటే పద్దెనిమిది సంవత్సరాలు ఇది దాటి మరి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి వ్యక్తుల ప్రతి ఒక్కరికి కూడా మరి ఎల్ఐసి ద్వారా, నేషనల్ ఎల్ఐసి ద్వారా మరి టైఅప్ అయ్యి ఈరోజు అంత పెద్ద మహాద్భుతమైన కార్యక్రమం. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అద్భుత కార్యక్రమంలో ఇదొకటి, రైతు బంధు, రైతు బీమా.
అవును రైతు బంధు, రైతు రైతు బీమా ఎస్.
రైతు బీమా స్థాయిలో ఉన్నటువంటి
అంటే అన్న గడిచిన పది సంవత్సరాలు అసలు అవినీతే జరగలేదంటారన్న?
ఇగో ఒకటి బ్రదర్, నే ఒకటి నేను
అంటే చిన్న మాట ఎందుకోసం అన్న, ఎందుకోసం నేను ఈ క్వశ్చన్ మిమ్మల్ని నేను అడుగుతున్నానంటే, సొంత బిడ్డ కవిత గారే ఈరోజు మీడియా ముందుకు వచ్చేసి harishrao గారు సంతోష్ రావు గారు వల్లనే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఇంత నేలమట్టం అయిపోయింది, ఇంత అవినీతి జరిగింది, వాళ్ళిద్దరి వల్లనే అవినీతి బాగా జరిగింది, వాళ్ళు కోట్లాది కోట్ల డబ్బులు దోచుకున్నారు అనేది ఒకటి చేసినటువంటి కామెంట్స్ చేశారు కవిత గారు.
నేను హండ్రెడ్ పర్సెంట్ నేనే అవు అవు
సో దాని పట్ల కేసీఆర్ గారు ఎవరైతే, కేటీఆర్ గారు ఎవరైతే ఉన్నారో బిడ్డని దగ్గర తీసుకోకోకుండా అదే బిడ్డని దూరం నెట్టడం జరిగింది. సో దీని పట్ల తెలంగాణ ప్రజానీకం ఏమనుకుంటుందంటే కేసీఆర్ లూపైల్స్ కేసీఆర్ harishrao గారికి, harishrao గారు లూపైల్స్ అన్ని కేసీఆర్ గారికి, సో వీళ్ళిద్దరు తెలిసేమో అందుకే వీళ్ళిద్దరు కంబైండ్ అయి ఉన్నారు, కావాలని బిడ్డలు ఈరోజు దూరం చేశారు అనేది ఒకటి ప్రజానీకం కామెంట్స్.
ఇప్పుడు సింపుల్గా నా స్థాయిలో అంత పెద్ద కామెంట్ అడిగి అంత అడిగినప్పుడు ఒక పౌరునిగా మాత్రం నేను చెప్పదలుచుకున్నాను, తెలంగాణ పౌరునిగా భారత పౌరునిగా చెప్పదలుచుకున్నది ఏంటంటే,
చెప్పండి. అదే అదే ఎస్.
అవినీతి జరగలేదని తీర్మానించడానికి అర్హులమైతే కాదు.
మనం అర్హులం కాదంటారు.
నేను అవినీతి జరగలేదు అని చెప్పాను, జరిగింది అని చెప్పనీకి కూడా వీల్లేదు. ఎందుకంటే ఆధారాలు లేక, స్పష్టమైన ఆధారాలు ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, గత రెండు సంవత్సరాలు అయింది.
అంటే స్పష్టమైన ఆధారాలు లేక ఎస్,
హండ్రెడ్ పర్సెంట్ నువ్వు సీఎం ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారే అది ఇది ఆ కుంభకోణం అంటున్నావు, నీ ఈ కుంభకోణం అంటున్నావు, ఆ కుంభకోణం అంటున్నావు, రకరకాల కమిటీలు వేస్తున్నారు దాని మీద.
అవును చెప్పడం జరిగింది, కానీ వాటి దగ్గర ఆధారాలు చూపించలేకపోతుంది.
మరి ఏ కమిటీ ఏ రిపోర్ట్ ఇచ్చింది ఈ రోజు వరకు ప్రభుత్వం బయట పెట్టిందే?
టూ ఇయర్స్
ఈ టూ ఇయర్స్లో ఏమన్నా బయట పెట్టిందే?
లేదు.
సరే, రేస్ కేసు అంటే అదేమో బైక్ల రేస్ అంటే మీ అదే అంటే మీ ఈ కార్ రేసింగ్ అంటే మీ దాంట్లో ఎన్ని వేల కోట్లు అంటే మీ అదేదో కమెరీ కోడ్ వచ్చిండు వీడు అట్ట అయిపోయినా ఏదో నాకు జరిగి తెలిసిన విషయంలో జనరల్ టాపిక్లో చెప్తా ఉన్నా.
ఈ కార్ రేసింగ్
మరి ఏం జరిగిందని అడుగుతున్నా. మరి ప్రభుత్వం ఏం పని చేస్తున్నది నీకు తెలుసాలే కదా. ఇప్పుడు మేము కూడా కామన్ మ్యాన్ బాగా ఎంత టీఆర్ఎస్ పార్టీ అయినా మేము ఈ మండల స్థాయిలో ఏదో గ్రామ స్థాయిలో పనిచేసుకున్న చేసేటటువంటి వ్యక్తులం. తెలంగాణ ఉద్యమం కోసం అనుకోండి, ఆ రోజున్న మా నాయకుని కోసం మేము డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారి నాయకత్వంలో ఇరవై ఏళ్ళ నుంచి ఉన్నాము. ఒక వ్యక్తి దగ్గర పనిచేసుకుంటూ వచ్చినాం. సరే, in the same time T R S పార్టీకి కూడా తెలంగాణ ఉద్యమం కోసం పనిచేసిన పార్టీ, తెలంగాణ కోసం పనిచేసిన పార్టీ కాబట్టి ఆ ఆ ఉద్దేశంలో ఇప్పుడు ఈ రోజు వరకు కూడా దాంట్లో ఉన్నాం.
అంటే అన్న
నేనేమంటున్నంటే ప్రభుత్వం తేల్చవలసిన అంశం, ఒక వ్యవస్థ తేల్చవలసిన అంటే అంశం. నేను అవినీతి చేసిన, ఇప్పుడు నేను ఊర్లో మా గ్రామంలో ఒక సర్పంచ్గా పనిచేసిన, నా మీద అవినీతి ఆరోపణ ఎవరన్నా చేయొచ్చు. అది అథ్లెటిక్గా ఆరోపణ చేసినప్పుడు కలెక్టర్ గారికి ఒక కంప్లైంట్ చేసినప్పుడు కలెక్టర్ గారు ఒక దాన్ని ఒక ఫామ్ చేస్తాడు నా మీద. ఒక నా స్థాయిలో నా మీద ఒక ఎవరినో ఒక ఆఫీసర్ని దానికి నియమించినప్పుడు నేను అవినీతి చేసిన అనే రిపోర్ట్ వస్తే నా నా మీద యాక్షన్స్ ఉంటాయి ఆటోమేటిక్.
ఖచ్చితంగా ఉంటుంది.
మరి నువ్వు వేసిన కమిటీలలో నువ్వు చేసిన ఈ ఈ రెండు సంవత్సరాల్లో మీరు వేసిన కమిటీలు ఎన్ని, ఆ దాంట్లో నువ్వు తెలిసిన నిగ్గు నిజాలు నిజాలు ఏం తెలిసినావు? మరి నిజాలు తెలిసే బహిర్గతం చేయి ప్రజలకు, మాకు కూడా అర్థమైపోతా మా నాయకులు దొంగలు లేదా మా నాయకులు దోచుకొని తిన్నారు, నిజంగానే వేల కోట్ల ఆస్తులు లక్షల కోట్ల ఆస్తులు సంపాదించుకున్నారు, ఈ నాయకుల దగ్గర మేము ఎందుకున్నాము, ఇంకా మేము కూడా ఆలోచన చేయాలి ప్రజాస్వామ్యంలో ప్రజల బాగోగుల కోసం, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి దాంతో కాదని మేము కూడా అనుకుంటాం.
పది సంవత్సరాలు ఉద్యమం చేసి తెలంగాణలో తెలంగాణ విజయంలో కీలక పాత్ర పోషించినటువంటి టీఆర్ఎస్ పార్టీ మన జరిగిన పార్లమెంట్ ఎలక్షన్స్లో సున్నా డిజిట్ మాత్రమే పరిమితం. అంటే ఏంది, ఎలా చూడొచ్చు దీన్ని?
అవు
ఈరోజు బీజేపీ బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటి కాదంటే నమ్మ, ఈరోజు బీజేపీ బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటి కాదంటే మనం నమ్మొచ్చు అంటారా?
నేను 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 టీ నేను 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 ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకు నేను టీఆర్ఎస్ పార్టీ నాయకునిగా వేరే ఎన్నైనా చెప్పొచ్చు. నేను కామన్ మ్యాన్ ఒక మాట చెప్తాను. టీఆర్ఎస్ పార్టీ అనేది ఎంపీ ఎలక్షన్లలో నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే నా కాన్స్టిట్యున్సీలో కూడా ఒక ఎంపీ పోటీ పోటీ చేసినాం కాబట్టి, ఎంపీకి మేము కూడా ఫైట్ చేసినాం కాబట్టి, నాలుగు రోజుల ముందు ఎలక్షన్కు నాలుగు రోజుల ముందు వరకు మేము ఊళ్ళో తిరిగినమాట వాస్తవం.
ఎస్,
అది రాష్ట్ర స్థాయిలో జరిగిందని అనుకుంటున్నాను. నాలుగు రోజులు షట్ డౌన్ చేసేసి బొంత నెత్తి మీద కట్టుకొని వాడుకున్నారు బీఆర్ఎస్ వాళ్ళందరూ.
బీఆర్ఎస్ అందరూ,
కారణం ఏంటంటే పార్టీ నిర్ దిశానిర్దేశం చేస్తలేదు.
కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ harishrao కానీ.
కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఎవరైనా ఉండని ఎంపీ ఎలక్షన్లో జీరో చేయాలనుకున్నా అది అంత వచ్చిన ఎమ్మెల్యే లేడు, వాళ్ళు ఇది కథ. గ్రామీణ స్థాయిలో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో వాస్తవంగా మాట్లాడుకోవాలంటే మోదీ పంచాయతీ అయితే అయినమాట వాస్తవం.
ఉమ్.
బీఆర్ఎస్ అంతా పోయి పోయి ఎవరికి వేసినాము, మోదీకి ఒకటి పరిస్థితి వచ్చింది.
సో అన్న ఓకే, స్పష్ట అన్న స్పష్టమైన ఆన్సర్ మాకైతే దొరికింది.
మోదీకి మాకేమి మోదీ కోటేయమని లే లే మోదీకి ఓటేయమని చెప్పి టీఆర్ఎస్ పార్టీ చెప్పదు.
ఆ, ఆ,
నేను ఒక టీఆర్ఎస్ పార్టీ నాయకునిగా నేను ఏమంటున్నా అంటే, మాకేమో పార్టీ ఆదేశాలు పార్టీ సర్క్యులేషన్ ఇచ్చి మనం షట్ డౌన్ చేస్తున్నాము బీజేపీ ఓటేయమని ఏ టీఆర్ఎస్ నాయకుడు చెప్పలేదు.
ఓకే. ఉమ్. కానీ ఓటర్స్ అలా అర్థం చేసుకున్నారంటారా?
షెడ్ షట్ డౌన్ అయినప్పుడు ఆల్టర్నేట్ కాంగ్రెస్ కాదు కాబట్టి టీఆర్ఎస్కి ఆల్రెడీ మోదీ మోదీ పంచాయత్ ఆల్రెడీ మోదీ హవా దేశం అంతున్నది.
ఆ, ఆ.
ఎస్పెషల్లీ తెలంగాణ ప్రాంతంలో బీజేపీ కొంచెం పుంజుకుంటున్నట్టే కనిపిస్తున్నది కనుక ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో బీజేపీ మొగ్గు చూపారు, ప్రజలు మొగ్గు చూపారు అని నేను అనుకుంటున్నాను.
ఉమ్. మీ పక్కన ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు
నేను పర్సనల్గా ముఖ్యమంత్రి గారిని అప్రిషియేట్ చేస్తాను.
పర్సనల్గా పార్టీ వైజ్గా కాకుండా.
పర్సనల్ ఒక వ్యక్తి పార్టీ అనేది పక్కకు పెడితే పర్సనల్గా ముఖ్యమంత్రి గారు ఒక రేవంత్ రెడ్డి అనే వ్యక్తి గురించి చూడండి, రెండు వేల ఆరులో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. జెడ్పీ టికెట్ ఇవ్వకపోతే మరి ఇవ్వలేరో, ఆ రోజు ఏం జరిగిందో అది వేరే విషయం. కానీ ఇండిపెండెంట్ జెడ్పీటీసీ అయ్యిండు, డేరు కూడా కావాలి మనిషి, అది సాధించాలన్న తపన ఇండిపెండెంట్ జెడ్పీటీసీగా గెలిచి నెక్స్ట్ ఎమ్మె ఎమ్మెల్సీగా స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా అదే రెండు సంవత్సరాల స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కావడం టీఆర్ఎస్తో చంద్రబాబు గారితో లింక్ పెట్టుకొని ఆ రోజు ఇంకా ఎమ్మెల్సీ కాకముందు ఆయన తెలుగుదేశంలో కలవలే నాకు తెలిసినంత వరకు.
ఉమ్. అవును. జెడ్పీటీసీ అంటే మామూలు విషయం కాదు. ఉమ్. అవును,
మేము ఆ రోజు ఎందుకంటే మేము తెలుగుదేశంలో ఆల్రెడీ మేము క్రియాశీలకంగా ఉన్నాం ఆ రోజు కాబట్టి చెప్తాం.
ఇండిపెండెంట్గా ఉన్నారు.
ఇండిపెండెంట్గా ఎమ్మెల్సీ చేసి తెలుగుదేశం సపోర్ట్ ఆ రోజు చంద్రబాబు గారి సపోర్ట్ తీసుకొని ఆ రోజు ఎమ్మెల్సీ కావడం, ఆ తదుపరి కోడంగల్ ఎమ్మెల్యే కావడం, ఆ త ఆ తదుపరి తెలంగాణలో తెలుగుదేశం పార్టీ క్రియాశీల రాజకీయాలు పోషించడం మనందరికీ తెలుసు.
ఉమ్. ఇప్పుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి,
ఆ తర్వాత ఇక కాంగ్రెస్ పార్టీలో పోవడం, పీసీసీ ప్రెసిడెంట్ కావడం అంటే ఈరోజు స్టిల్ మళ్ళీ చూస్తే ఇరవై సంవత్సరాల కాల వ్యవధి, ఇరవై సంవత్సరాలు కూడా గడవక ముందు ఒక ముఖ్యమంత్రి, ఒక యువకునిగా జెల్సీగా ఫీల్ అయ్యే మాట వాస్తవం.
సీఎం.
నేను రాజకీయాల్లోకి వచ్చి ఇరవై రెండు సంవత్సరాలు అయింది.
ఉమ్.
అప్పుడప్పుడు చెట్టు కింద కూర్చొని అనుకుంటాం ఆయన ఏం చేసాడు మేమే.
మీ పార్టీలో ఉండిపోయినటువంటి వ్యక్తి ఒకనొక టైంలో టీఆర్ఎస్ పార్టీలో కీలక వ్యక్తి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కీ వ్యక్తి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి గురించి మాట్లాడవలసి వస్తే ఎలక్షన్ టైంలో ఏమన్నాడంటే ఒక్క ఎమ్మెల్యేని నేను
ఖమ్మం గేటు దాటనివ్వను, అ- అసెంబ్లీ గేటు దాటనివ్వను.
అసెంబ్లీ గేటు దాకని అని అన్నాడు. దురదృష్టం ఒకడొచ్చిండు తప్ప మిగతా వాళ్ళంతా రాలేరు.
అవును.
Great leader.
Thank you అన్న, thank you so much.